భారత స్టాండర్డ్లు ఇప్పుడు ప్రపంచ ప్రామాణికంగా మారుతున్నాయని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. Bureau of Indian Standards governing council సమావేశానికి ఆయన హాజరయ్యారు. 2014-15లో భారత్లో కేవలం 2000 స్టాండర్డ్స్ మాత్రమే ఉన్నాయని, 2025 నాటి ఆ సంఖ్య 23,000కు చేరిందన్నారు. ఢిల్లీలో కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి అధ్యక్షతన జరిగిన బిఐఎస్ 9వ పాలక మండలి సమావేశానికి హాజరైన మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, దేశంలో నాణ్యమైన మౌలిక సదుపాయాలను ప్రోత్సహించడంలో బిఐఎస్ అద్భుతంగా పనిచేస్తుందన్నారు. ప్రామాణీకరణ సంఖ్యను 55,000కు పెంచడమే ప్రస్తుత ప్రభుత్వ లక్ష్యమన్నారు. భారత్ తయారు చేసిన స్టాండర్డ్స్ 95% హార్మోనైజ్డ్ గా గుర్తింపు పొందాయని, అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా సమన్వయం చేయబడ్డాయని తెలిపారు.
క్వాలిటీ స్టాండర్డ్స్ పైన గవర్నింగ్ కౌన్సిల్ ఈరోజు సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. భారతదేశాన్ని ఇతర దేశాలతో మనం ఎగుమతులు చేస్తున్నప్పుడు ప్రతి ప్రోడక్ట్ కూడా పోటీ పడే విధంగా ఒక అద్భుతమైన స్టాండర్డే కాకుండా సేఫ్టీ స్టాండర్డ్స్ కూడా మెయింటైన్ చేయాలనే దానిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టాం. సో ఖచ్చితంగా 5వ స్థానం నుంచి ప్రపంచంలో 3వ స్థానానికి మన దేశం చేరాలంటే కొన్ని అవలంబించాల్సిన విధానాలు, ఈ implementation of quality standards, ISO, hallmarking, వీటన్నిటిపైన కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవగాహన రావాలి. పార్టిసిపేట్ చేసే ఒక మనస్తత్వం కూడా అందరిలో రావాలనేది ప్రత్యేకంగా ఈరోజు ఈ సమావేశంలో గుర్తించాం. మంత్రి గారు అన్నట్టు ఇదేదో ఎన్ఫోర్సింగ్ అథారిటీలాగానే కాకుండా ఒక ఫెసిలిటేటర్గా మారితే ఇండస్ట్రీస్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు ఇందులో అనే భావన ఆయన వ్యక్తపరిచారు. చాలా సుదీర్ఘమైన ప్రయాణం ఐఎస్ఓ స్టాండర్డ్స్, బిఐఎస్ స్టాండర్డ్స్ తీసుకొచ్చేంత దూరం ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ రోజున మేము ప్రతిపాదించాం. గతంలో ఏ విధంగా అమరావతి నిర్మాణం కోసం కొత్త ఆలోచనతోటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తున్నారు. అమరావతి ప్రాంతంలో రాబోయే రోజుల్లో ఎమర్జింగ్ టెక్నాలజీస్ కోసం కూడా ఒక ల్యాబ్ ఏర్పాటు చేయాలని ఈరోజు ప్రతిపాదించాం. దానికి మంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించారు. అక్కడ ఉన్న అధికార యంత్రాంగాన్ని కూడా ఆయన ఆదేశించారు. సో కాన్సెప్ట్ నోట్ ప్రిపేర్ చేసి ముఖ్యమంత్రి గారితో సలహా తీసుకుని క్వాంటమ్ వ్యాలీ, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఎమర్జింగ్ టెక్నాలజీస్ కోసం ఒక సర్టిఫికేషన్ ల్యాబ్ అక్కడ ఏర్పాటు చేయడానికి కోసం ఆంధ్రప్రదేశ్ నుంచి మేము ప్రతిపాదిస్తాం. గుంటూరులో కూడా కేవలం స్పైసెస్ కోసమే కాకుండా మన రాష్ట్రంలో మనం ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేయగలిగేది ఈ రోజున ఫిషరీస్ ఒకటి, హార్టికల్చర్ ఒకటి, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఒకటి. ఈ మూడింటి కూడా విస్తరించి ఆ ఫుడ్ కంట్రోల్ ల్యాబ్లో తీసుకొచ్చే విధంగా ఈరోజు మంత్రి గారికి మేము ప్రతిపాదించడం జరిగింది. దాన్ని కూడా ఆయన సానుకూలంగా స్పందించారు. సో తప్పకుండా రాబోయే రోజుల్లో కనీసం 40-50 కోట్ల రూపాయలతోటి అధునాతనమైన ఒక ల్యాబ్ ఏర్పాటు చేసుకుని అందులో ఎమర్జింగ్ టెక్నాలజీస్తో పాటు ఫుడ్ ప్రాసెసింగ్ కోసం కూడా ప్రత్యేకంగా ఫిషరీస్, హార్టికల్చర్ ఇవన్నీ కూడా మన ఉత్పత్తులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఆ క్వాలిటీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేసేటట్టు సర్టిఫికేషన్ జరిగితే ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి, వినియోగదారులకి ఒక నమ్మకంతో మనం అమ్మగలిగే పరిస్థితి ఉంటుందని ఈరోజు మేము గమనించాం.